వాళ్ళ మీద
హ్యాపీ బర్త్డే రా.
అయిపోయింది.
ఏ కొట్టేసాడు ముందు.
హ్యాపీ బర్త్డే
కొట్టలేదు.
వదిలే కేక్
ఉందా? ఉందారా మరి?
అప్పుడే ఏమొచ్చిందండి?
ఇందాక కొట్టావు కదా.
పట్టుకో డాడీ,
కదా ఎంత ఉందో
ఇద్దరు పట్టుకోండి.
అవును, అంతేనా? ఇంతకుముందు ఇంకా ఎక్కువ వచ్చింది.
ఇప్పుడు అన్ని కలిసి.
పట్టుకో.
అత్తయ్య చూడు.
కొట్టినప్పుడు హ్యాపీ బర్త్డే.
హ్యాపీ బర్త్డే రాజా. టీ తినండి.
పెట్టాడు
ఆనేమో ఆ చెల్లికి, ఈయనేమో వాళ్ళ అన్నయ్యకి పెట్టుకున్నాడు.
పట్టుకో.
ఒక్కొక్కరు లేపుకోండి.
అన్నయ్య తినిపించా చిన్న ముక్కి
మొత్తం నేను తినిపిస్తున్నాను, నేను తినేస్తాను అంటుంది.
ఇద్దరు ఒకసారి పెట్టుకో.
అది అడిగి ఇంకా అన్నయ్యకి ఎట్టు.
వీడియోది
వీడియో ఫోటోలు కూడా వస్తుంది.
మీరు చిన్న చేతీసారా?
నీకు పెడతానే పెట్టాను. అరే పట్టుకో, నువ్వే తింటావు దానికి ఎట్టు.
అడ్డం వచ్చేసరికి అదేమో
దీనికి దీనికి చెల్లికి చెల్లికెట్టమ్మా.
నిలువుగా అయితే అందరూ పడరు.
ఫోటో నిలువుగది.
హ్యాపీ బర్త్డే రాజా. హ్యాపీ బర్త్డే రా.
చన్నీళ్ళు వచ్చేస్తుంది.
తేవా ఇద్దరు ఫోటో తీద్ది.
తినిపి అమ్మ,
చూడు, ఏయ్
ఆడి క్రీమ్ అంటే ఎట్టుకో,
ఆల్రెడీ తీసిన కదా.
చిన్న చిన్న మొక్కలు ఇట్టాక
ఆడి క్రీమ్ అంటే ఎట్టుకే.
దారా.
ఎవరి మాట వినలేదు.
అమ్మ, ఎలా చూడండి లాస్ట్.
ఇదిగో.
అది ఏం చేస్తాకి తెచ్చారు ఇప్పుడు మీరు? అది
పైరలు ఇచ్చి కింద అలా వస్తే ఫోటోలు చాలా బాగుంటాయి.
ఏ భయ్యా తీయలేదు భయ్య ఇంకా.
ఆగు వద్దు.
ఏహే.
బాగా చాలా ఇంకా.
హలో అందరికీ, ఈరోజు వీడియో ఏంటనేది ఇంతకీ నేను మీకు చెప్పలేదు కదా. తమ్ముడికి పాప బాబు ట్విన్స్ అండి, వాళ్ళది ఫోర్త్ బర్త్డే అనమాట. ఇప్పటి వరకు కేక్ కటింగ్ జరిగింది. ట్వంటీ ఫైవ్ నైట్ పన్నెండింటికి కేక్ కటింగ్ జరిగింది. ఇప్పుడు మీరు చూసేది ట్వంటీ సిక్స్ అనమాట. ఫస్ట్ బర్త్డే వచ్చేసి బాగా గ్రాండ్గా సెలబ్రేషన్ చేశారండి బంధువులందరినీ పిలిచి. ఇక తర్వాత నుంచి సింపుల్గా మా మట్టికి పిలిచి చేస్తారనమాట. అంటే మా ఫ్యామిలీ, అక్క వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ, అన్నయ్య గారి ఫ్యామిలీ, అమ్మ వాళ్ళు. సో మా అందరి మట్టికి ఇలా సింపుల్ గా చేస్తున్నాడు. ఇక్కడ మా మరదలు నాతో ఏమంటుందో ఒక్కసారి వినండి.
ఆ నైట్ ఇవాళంతా నైటీతోనే ఉంటాను అంటున్నా కదా, ఉండు.
మా మరదలు ఏమందో మీకు అర్థమైందో లేదో తెలియదు కానీ ఇక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను వినండి. ఇలా బర్త్డే రోజు భోజనాలు అవి అయిన తర్వాత మధ్యాహ్నం నుంచి మా అందరికీ రచ్చ రచ్చ జరుగుతుందండి. కేక్ కటింగ్ నైట్ పన్నెండింటికి ఒకసారి అయిపోయింది కదండి. మళ్ళీ భోజ భోజనాలు అయిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి కేక్ కటింగ్ ఉంటుందండి. కానీ అది తినడానికి కాదు, మా అందరి మొహాలకి రాయడానికి. ప్రత్యేకంగా ఎక్కువ క్రీమ్ పట్టించి మరీ తెప్పిస్తారండి ఆ కేక్ని. అక్కడ కేకు రాయడంతో ఒక్కదాంతో అవదండి. మినపప్పు కడిగిన నీళ్లు ప్రత్యేకంగా దాచిపెట్టుకుంది. అలాగే కోడిగుడ్లు, నీళ్ళు ముందు వాటర్, బురద వాటరు, ఇసికి అమ్మో ఒక రేంజ్ లో రచ్చ రచ్చ అవుతుందండి ఇల్లంతా. దొరికితే పేడ కూడా వేస్తారండి, అంత దారుణంగా ఉంటది. పెద్దవాళ్ళు కదా అని మా అమ్మ నాన్నని కూడా వదిలిపెట్టరు, వాళ్ళని కూడా తడిపి పడేస్తారు. కానీ ఈ ఇయర్ అలా జరగలేదండి. అనుకోకుండా ఒక సంఘటనతో మొత్తం అన్నీ ఆగిపోయాయి. సో అదేంటనేది లాస్ట్ దాకా చూడండి, మీకే అర్థమవుతుంది. ఇవి వచ్చేసి స్కూల్లో ఇవ్వడానికి చాక్లెట్లు, బిస్కెట్లునండి. స్కూల్లో ఇవ్వడానికి అయితే వెళ్తున్నారు. ఇప్పుడు వచ్చేసి హాఫ్ డేస్ కదండి, స్కూల్ అయిపోతుందేమో అని హడావిడిగా అయితే వెళ్తున్నారు. మేడంకి ఇవ్వడానికి ఒక మొక్క ఒకటి తెప్పించారండి. అంటే ముందు రోజు స్కూల్లో ఇలా పిల్లల బర్త్డే అంటే మేడం ఒక మొక్క ఒకటి తీసుకురండి, వాళ్ళ గుర్తుగా ఉంటుంది అనేసి అన్నారట. మొక్క ఒకటి తీసుకుని వెళ్ళారు. అంటే వీళ్ళనే కాదండి, ఏ పిల్లల బర్త్డే అయినా ఒక మొక్క అయితే గిఫ్ట్గా ఇమ్మంటారంట. సో అందుకని వీళ్ళు కూడా ఒక మొక్క అయితే తీసుకెళ్లారు. ఇక్కడ ఇది వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ అండి. దమ్ పెట్టేసిన తర్వాత ఇది హీట్కి అంటే సెగుంటే సరిపోతుంది కదా అని గ్యాస్ మీద చేసేసి ఇలా నిప్పుల సెగ మీద పెట్టేస్తారనమాట. అలాగే బిర్యానీ అయిన తర్వాత ఇక్కడ సాంబార్ కూడా మరుగుతుందండి. ఫస్ట్లో చికెన్ ఫ్రై చూపించాను కదా, ఫ్రై చేసి పక్కన పెట్టేశారు. బిర్యానీ అయిపోయింది. అలాగే సాంబార్ కూడా మరుగుతుంది. సాంబార్ అయిపోయిన తర్వాత ఒకసారి బిర్యానీ చూస్తే చక్కగా మగ్గిపోయి మంచిగా రెడీ అయిపోయిందండి. ఇది వచ్చేసి మటన్ కర్రీ అండి. గరిటె పట్టింది మా శ్రీవారు, వండుతుంది మా తమ్ముడు. చక్కగా మగాళ్ళు వంటలు చేసేస్తున్నారు, మీరు హ్యాపీగా కూర్చున్నారు అనుకుంటారేమో, కానీ ఇక్కడ మనం చేసుకుంటేనే కాస్త పని తగ్గుతుందేమో అనిపించిందండి. వీళ్ళు అది కావాలి ఇది కావాలని వీళ్ళకి కావాల్సినవి అందించలేక మాకు పని ఎక్కువైందండి.
ఇలా చూడు,
దా
ఏయ్ ఇలా చూడు ఇద్దరు ఒకసారి
ఒరే ఇలా పెట్టకరా, బాయిలోని పోట్లాగా ఇలా
ఇలా కింద ఇలా కింద కట్టు, చేతులు కింద కట్టు,
కిందకెట్టు,
బిగిసిపోయాడాడు.
ఇలా పెట్టు మామూలుగా.
చేతులు కింద కట్టు. అది
ఒరే ఇలాగెట్టు మామూలుగా ఇంకో ఇలాగుంది.
ఇప్పటి వరకు మా మేనల్లుడు ఫుల్ కామెడీ చేశాడు. చూడడానికి మీకు నవ్వొచ్చిందో లేదో కానీ ఇక్కడ మేమైతే అందరం ఫుల్గా నవ్వుకున్నాం అనమాట. అక్కడ బర్త్డే బాబుని చూసారు కదా, ఈవిడ బర్త్డే పాప అనమాట. ఈ పాప వచ్చేసి మనవరాలండి. అంటే మా మనవరాలు కాదు, అక్క వాళ్ళ మనవరాలు అనమాట. అక్కగారు అమ్మాయికి పాప బాబునండి, వీళ్ళిద్దరు అనమాట, పాప బాబు. అలాగే ఇక్కడ గారెలు కూడా వేగుతున్నాయండి. Chicken fry, chicken dum biryani, mutton curry, అలాగే గారెలు కూడా అయిపోయాయి. ఇక్కడికి వంటలన్నీ కూడా పూర్తయిపోయాయి. ఇక్కడ వేస్తున్నది అక్క, తీస్తున్నది వాళ్ళ అమ్మాయి, తిని పెడుతున్నది మా వదిన. అదిగో తనైతే టేస్ట్ చేస్తుందండి. అందరికీ హాయ్ కూడా చెప్తుంది. తినేనండి మా మరదలు ఇక్కడ జరిగే కథకంతా నాయకురాలు. తను శారీ కట్టుకోకుండా ఎందుకుందో ఇందాక చెప్పాను కదా, దానికోసం శారీ కట్టుకోకుండా అలా నైటీతోనే ఉందండి. చీర కట్టుకుంటే ఎక్కడ పాడైపోతుందా అని నేను నైటీతోనే ఉంటాననేసి తను అలాగే ఉందన్నమాట. ఇది సెకండ్ కేక్ అండి. ఆ నైట్ పన్నెండింటికి ఒక కేక్ అయిపోయింది కదా, ఇది మళ్ళీ కటింగ్కి ఇంకో కేక్ తెప్పించారనమాట. ఈ కేక్ మీద రిత్విక్ లాస్య, రిత్విక్ రోహన్ అనే పేర్లు పెట్టి అలాగే పాపది బాబుది ఫోటో వచ్చేలా చేపించారండి. ఫోటో అంటే ఇది డైరెక్ట్ గా తినేసేయచ్చు అంటండి, పేపర్ ఏం కాదు, కేక్ మీదే అలా వస్తుందంటండి. ఇప్పుడు నాకైతే తెలియదు, ఇదే నేను ఫస్ట్ టైం చూడడం. ఇక్కడ చూసారా నేను ఎంత తెలివైందానో, వంటలైనా వెంటనే అన్ని చూపించాలి కదా, కానీ అందరూ తినేసిన తర్వాత మిగిలినవి మాత్రం చూపిస్తున్నానండి. చూసారా? సో ఇక్కడితో అందరి భోజనాలు కూడా పూర్తయిపోయాయండి. అలాగే ఫస్ట్ కేక్ కట్ చేసినప్పుడు ఒక డెకరేషన్ చేయించాడండి. ఇక్కడ మళ్ళీ సెకండ్ కేక్ కి వేరే డెకరేషన్ అయితే చేస్తున్నారండి. ఇది చేసింది ఎవరంటే అన్నయ్య గారు అబ్బాయి, అక్కగారు అబ్బాయి. వాళ్ళు ఇలా చేస్తే బాగుంటది కదా అనేసి వాళ్ళే తీసుకొచ్చి ఇలా డెకరేట్ చేశారనమాట. చూడడానికైతే చాలా బాగుందండి.
ఇప్పుడు బాగా వస్తుంది ఇది. కెమెరా ఇప్పుడు బాగా వస్తుంది. వస్తుందా?
తీసేరా
ఇంకా ఎవరన్నా?
తీసేరా.
చిన్న మొక్క కోసి అలా పెట్టేస్తా నోట్లో, తర్వాత చూద్దాం. రే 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 నా చేతితో అలా చేతితో నాకిచ్చు. చాలా ఎక్కువ ఎట్టకండి, దగ్గు వచ్చేస్తుంది. సరిగ్గా పెట్టు తీయి.
కేకు తీసుకున్న తీసేది అలాగే.
వీడియోలు తీస్తున్నారు ఆవిడ.
తలకాయ పడుతుంది, తలకాయ పడుతుంది.
బాబాయ్ ఎలా చూడు బాబాయ్, ఏ ఫైర్ ఏం కనిపించలేదు. ఆపే వెళ్ళి చూడు లాస్యా.
వెళ్ళి భయంగా వెళ్ళి.
పాపకి కట్టిన శారీ అయితే మీషోలో తీసుకున్నామండి. ఇది క్వాలిటీ అయితే చాలా బాగుంది, ప్రైస్ కూడా మనకి రీజనబుల్ గా ఉంది. సో మీకు ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది, ఒకసారి చూడండి. అంటే పాప కట్టేటప్పుడు ఏడ్ చేసింది అనమాట, సరిగా కట్టించుకోలేదు. శారీ అయితే చాలా బాగుందండి. సో ఇదండి బర్త్డే వీడియో. ఇంకా సరదాగా ఉండండి. కానీ ఏమైందంటే భోజనాలు అయ్యి అయిన తర్వాత మెట్లు దిగుతుంటే నా కాలు స్లిప్ అయి పడిపోయానండి. నా కాలు అయితే కొంచెం ప్యాచర్ అయిందండి. సో అందుకని నేను నడవకూడదని చెప్పారు డాక్టర్ గారు. సో అందుకని నేను అక్కడ వీడియోలో అయితే కనిపించలేదు. కేక్ కటింగ్ అయిన తర్వాత మేమంతా రచ్చ రచ్చ చేస్తా ఉన్నాం కదా, సో అలాంటివన్నీ ఏమీ లేవన్నమాట. నాలుగు గంటలకి కట్ చేయవలసిన కేక్ నైట్ పది అయిపోయిందండి పాపం. సో ఇలా జరిగిందండి బర్త్డే అయితే. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.